నమస్తే, నా పేరు సర్దార్ రవి సింగ్.
మీ పేరు? మీ సమస్య ఏంటి? ప్రజావాణికి ఎందుకు వచ్చారు?
నాకు ప్రజాకాండు హ్యాండిక్యాప్ వికలాంగ్కి 6000 పింఛన్ ఇస్తా చెప్పున్నా సార్. వేస్తున్నా బోల్కే అందరు చెప్పినా సార్, ఇంకా ఏ
ఎన్నిసార్లు వచ్చారు ప్రజావాణి?
నేను పరిశాన్ ప్రజాకి ఇక్కడ 10 సార్లు వచ్చినా సార్, వచ్చి పరిశాన్ అవుతున్నా సార్. ఎప్పుడు వేస్తా సార్ చెప్తున్నా, అది వేస్తున్నా హ్యాండిక్యాప్ వచ్చినా వచ్చినా చెప్తున్నా, అది ఏం వచ్చలేదు సార్. అక్కడ మండల ఆఫీస్ కాడ పోతే మండల ఆఫీస్ కాడ మాకడే లేదు, సీఎం కడప revanth reddy కడప, అరే మేడం మళ్ళా అది వేసినా వాళ్ళకే అరే మాకనే రాలే, అది అబద్ధం మాట చెప్తున్నా, ఇది చెప్తున్నా వాళ్ళకే అక్కడ మండల ఆఫీస్ వాళ్ళని చెప్తున్నా సార్. ఏం చేయాలో చెప్పు, ఎవరికి చెప్పాలి సార్?
లోపల అధికారులు ఏమంటున్నారు?
అధికారి చెప్తున్నా వస్తా వస్తా చెప్తున్నా, ఎప్పుడే వస్తా సార్, చచ్చిపోతే వస్తా సార్. ఒక మాట సార్, చేస్తే చేయాలి సార్, లేకపోతే బాబు ఇది స్కీమ్ లేదు చెప్పాలి. వికలాంగ వాళ్ళకు పరిచయం చేయవద్దు సార్. ఆ kcr ఏం చేసినా వికలాంగ వాళ్ళకి ఇట్లా చేస్తే పట్టు వాళ్ళకి ఆయనకి 400 పింఛన్ ఇచ్చిన సార్, అప్పుడే 300 వస్తుందా ఫస్ట్, ఇప్పుడు 400 వచ్చిన. ఆ revanth reddy ఏం చేయాలా, వికలాంగ్కి నేను 600 పింఛన్ ఇస్తా చెప్పిన, ఇంకా ఇయ్యలేదు సార్. వికలాంగ వాళ్ళు పరిశాన్ అయిపోతున్నాను సార్, నాకు చాలా అదే అవుతున్నా సార్. ఈ న్యాయం కాదు సార్ నాకు. ఈ సీఎం పరిశాన్ చేస్తే చేయాలి, లేకపోతే అరే వికలాంగ వాళ్ళకి ఏం లేదు, వికలాంగ వాళ్ళు పరిశాన్ పరిశాన్, అక్కడ పోతున్నా ఇక్కడ పోతున్నా, అక్కడ ఎవరు సరిగా చెప్తలేదు సార్. వస్తున్నా బాబు వస్తున్నా, ఇప్పుడే వస్తా సార్.